హాయ్ అండి, welcome back to our channel. అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. ముందుగా మన ఛానల్ ఎవరన్నా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే ఆన్ చేయండి. మన వీడియోస్ మిస్ అవ్వకుండా చూడొచ్చు. మీకు వెంటనే నోటిఫికేషన్ అయితే వచ్చిద్ది వీడియోస్ పోస్ట్ చేయగానే. ఇంక ఈ వ్లాగ్ వచ్చేసి నిన్న మధ్యాహ్నం రొటీన్ వ్లాగ్ అండి. నిన్నైతే ఇండియా మ్యాచ్ ఉంది కదా, ఇండియా ఇంగ్లాండు. మన ఇండియా వాళ్ళు అయితే చాలా బాగా ఆడారు. క్రికెట్ అంటే బాగా ఇష్టం అనమాట. ఇంక నేను మూవీస్ సీరియల్స్ అసలు చూడనని చెప్తూ ఉంటా కదా, క్రికెట్ మాత్రం బాగా ఇష్టం. ఇంకా ఇండియా మ్యాచ్ అయినా ఐపీఎల్ అయినా ఏ అయినా మిస్ అవ్వకుండా చూస్తాము మాస్టారు నేను. క్రికెట్ అంటే అంత ఇష్టం అనమాట. ఇంకా నిన్నైతే రోహిత్ శర్మ వెంటనే అవుట్ అయ్యాడు, కానీ మొన్నైతే సెంచరీ అయితే చేశాడు. చాలా బాగుంది క్రికెట్. నిన్నైతే మొత్తం మిస్ అవ్వకుండా చూశానన్నమాట. కోహ్లీ అలాగే గిల్లు అందరూ మంచిగా ఆడారు. క్రికెట్ ఉందని ముందే మనకి తెలిసిపోద్ది కదా, న్యూస్ పేపర్లు టీవీ ఛానల్లో చెప్తారు. ఇంకా ఆ రోజు ముందుగానే పని అంతా కంప్లీట్ చేసుకొని క్రికెట్ మ్యాచ్ కోసం అలా కూర్చుంటాం అనమాట. అంత ఇంట్రెస్ట్గా చూస్తాం మాస్టారు నేను. ఇంకా నిన్న మార్నింగ్ అయితే దొండకాయ ఫ్రై చేశాను. దొండకాయ ఫ్రై అంటే ఓ హడావుడిగా ఎక్కువ ఎక్కువ ఆయిల్ వేసేసి బాగా డీప్ ఫ్రై లాగైతే చేయనండి. చాలా అంటే చాలా సింపుల్గా ప్రిపేర్ చేస్తాను. మరి బాగా ఫ్రై చేయను. బెండకాయ అయినా దొండకాయ అయినా ఎక్కువ ఫ్రై చేస్తే ఇష్టంగా తినరనమాట. కొంతమంది మాత్రం బాగా ఫ్రై చేస్తే తింటారు కదా. నేనైతే కొంచెం పచ్చిగా ఉన్నప్పుడే రెడ్ చిల్లీ పౌడర్ వేసేస్తాను. ఇంకా రెడ్ చిల్లీ పౌడర్లో వెల్లుల్లిపాయను జీలకర్ర వేసి మిక్సీ అయితే వేసాను. బాగుండిద్ది అరోమా అప్పటికప్పుడు అలా వేసేస్తే. ఇంకా దీంట్లో అయితే మసాలా కారం అంటూ ఏమి వేయను. అప్పటికప్పుడు వెల్లుల్లిపాయ పట్టింది వేస్తే బాగుంటుంది. దొండకాయలు అయితే ముందే కట్ చేసి పెట్టేసుకున్నాను, ఎందుకంటే దొండకాయలు వేగటం కానీ కట్ చేయటం బాగా లేటు కదా. సాల్ట్ పసుపు అలా వేసేసి మూత పెట్టేస్తే మనకి చూడటానికి బాగా ఫ్రై అవ్వు అనిపించిద్ది, కానీ ముక్క అనేది బాగా సాఫ్ట్గా వచ్చిద్ది మూత పెట్టేస్తే. మీకు చూడటానికి అలా ఉంది కానీ మెత్తగా అయిపోతాయి సాఫ్ట్గా, బాగా ఫ్రై లాగా అవ్వకుండా బాగుండిద్ది. ఒకసారి ఎప్పుడన్నా ఇలా ట్రై చేయండి. తర్వాత ఇదైతే చుక్కకూర పులుసు అండి. చుక్కకూర పులుసు కూడా చేశాను. ఇంకా చుక్కకూరలో ఎక్కువ ఉల్లిపాయ పచ్చిమిర్చి నానబెట్టిన పచ్చిశనగపప్పు వేస్తే బాగుండిద్ది పులుసు కూరకి. ఇంకా మధ్యాహ్నం అయితే మొత్తం క్రికెట్ మ్యాచే చూశానండి. వన్ వన్ థర్టీకి స్టార్ట్ అయినట్టుంది. ఇది మాత్రం ఇంకా రేపు పొద్దునకి దోశలు కానీ పునుగులు కానీ వేయొచ్చని మినప్పప్పును రైస్ నానబెట్టాను. రైస్ కలర్ అలా ఉంది కదా, అది బ్రౌన్ రైస్ అనమాట. వైట్ రైస్ అంటే చాలా తక్కువ అని చెప్తా కదా, ఇడ్లీ రవ్వ కూడా అసలు వాడను. ఇంకా ప్రదీప్ చాలా రోజుల నుంచి పునుగులు వేయమని చెప్తున్నాడు, అందుకోసమే మినప్పప్పును బ్రౌన్ రైస్ నానబెట్టేశాను. ఇంకా పునుగులు అంటే కొంచెం పిండి అనేది పులిస్తేనే బాగుంటుంది కదా, ఎర్లీగా పట్టేసి పక్కన పెడితే తెల్లారేపాటికి మంచిగా పొంగి బాగుండిద్ది. అందులో ముడి బియ్యం అంటే కొంచెం గట్టిగా ఉండిద్ది కాబట్టి మినపప్పు ఎక్కువ వేసి బియ్యం తక్కువే వేశాను. ఇంకా గ్లాస్కి రెండు గ్లాసులే వేశాను. మామూలుగా అయితే అందరూ గ్లాసు మినపప్పుకి మూడు గ్లాసుల వరకు బియ్యం వేస్తూ ఉంటారు కదా.
ఇంకా మినపప్పు అంటే మనకి మంచిగా జిగురు కూడా ఎక్కువ వచ్చిద్ది, పిండి కూడా ఒదిగిద్ది అనమాట. మినపగుళ్ళు అయితే ఎక్కువ యూజ్ చేయను. ఎప్పుడన్నా హెల్త్ బాగోనప్పుడు ఇంకా పప్పు కడగటానికి గాలించడానికి కొంచెం టైం పట్టిద్ది కదా, అటువంటప్పుడు అయితే మినపగుళ్ళు నానబెడతాను. ఎక్కువ శాతం ఇడ్లీకైనా దోశకైనా మినపప్పే మీరు ప్రతి వీడియోలో చూస్తూనే ఉంటారు కదా. ఇంకా మినపప్పు అయితే ఇప్పుడే క్లీన్ చేశాను, షింక్లోనే కడుగుతాను. కాకపోతే పొట్టు అనేది లోపలికి పోకుండా చిన్న వడగిన్నె అయితే పెట్టేస్తాను. ఇంకా దాంట్లో వంచేస్తే ఇంకా దాంట్లో ఉండే వాటర్ అంతా పోయిన తర్వాత డస్ట్బిన్లో పడేస్తాను అనమాట. ఇంకా దోశకి అయితే ఎక్కువ మినపప్పు మొత్తం పోయేంతవరకు కడవనండి, కొంచెం ఉన్నా కూడా పర్లేదు. ఇడ్లీకి మాత్రం కలర్ మరీ బాగోదు కదా, ఇడ్లీకి వేస్తే మాత్రం కొంచెం పొట్టు పోయిందాక కడుగుతాను. ఇంకా ఇడ్లీ పిండి అయితే నైటు భోజనాలు అయిపోయిన తర్వాత మిక్సీ వేసి పక్కన పెడతాను. దోశ కంటే మనకి పిండి కొంచెం పులిస్తేనే పుల్లగా బాగుంటాయి కాబట్టి దోశ పిండి కానీ పునుగులకి వేయటానికి మాత్రం చాలా ఎర్లీగానే మిక్సీ అయితే వేస్తాను. ఇప్పుడైతే ఇంకా త్రీ అయినట్టుందండి. త్రీకి అయితే మిక్సీ వేసి పక్కన పెడితే తెల్లారేపాటికి పిండి అనేది పొంగి బాగుంటుంది. అందులో ఇవి ముడి బియ్యం కదా, ఇంకా ఎక్కువ పొంగవన్నమాట, అందుకోసమే కొంచెం ఎర్లీగానే వేస్తున్నాను. కానీ గ్రైండర్ వేస్తే బాగుండిద్ది. మేము ఉంది ముగ్గురం, కావ్య హాస్టలే కదా, అందులో ఏ పిండి స్టోర్ చేయనని చెప్తా కదా ఫ్రిడ్జ్లో, ఇంకే ఎప్పటికప్పుడే పడతా కాబట్టి మిక్సీయే వేస్తాను. ఎందుకంటే సజ్జలు జొన్నలు అటువంటి ఎక్కువ ఎక్కువ వేసేసి ఫ్రిడ్జ్లో పెట్టేసినా బాగోవు. ఇంక మా ముగ్గురికి వచ్చేంతవరకే వేసేసి మళ్ళీ తెల్లారి ఏమన్నా కొత్త టిఫిన్కి అయితే ప్రిపేర్ చేస్తాను. ఇంకా ఇడ్లీకి కూడా మీరు అన్ని వీడియోస్లో చూస్తారు కదా, ఒక్క రోజుకు వచ్చేటట్టయితే చిన్న గ్లాసే మినప్పప్పు నానబెడతానన్నమాట. ఇడ్లీ అయినా మల్టీగ్రెయిన్ ప్రతిరోజు తింటే బోరు కొట్టిద్ది కాబట్టి ఒక్కొక్క రోజు ఒక్కొక్క టిఫిన్ వేస్తూ ఉంటాను. ఒక్కొక్క రోజు అయితే ఇంకా ఓట్సే నానబెట్టేస్తాను. ఇంకా చాలా రోజులు అవుతుంది పునుగులు వేయక. ప్రదీపు పునుగులు వేయమంటే ఇంకా దోశ అయితే దోశ, పునుగులు అయితే ఏదో ఒకటి వేయొచ్చు అనేసి ఇంకా బియ్యం మినప్పప్పు నానబెట్టాను. అడిగాడని మైదా వేసి పెరిగేసి నానబెట్టి బొండాలు వేస్తారు కదా, అది మాత్రం అస్సలు వేయను, నేను ఎప్పుడూ వేయలేదండి. వేసినా కూడా చెప్తున్నా కదా, ఇట్లా మినప్పప్పు ముడి బియ్యం నానబెట్టి ఆ పిండితోనే వేస్తా తప్పితే మైదా పిండిలో పెరుగు వేసి అట్లా అయితే ఎప్పుడు వెయ్యను. అందులో ముడి బియ్యం అంటే కొంచెం ఎక్కువసేపే నానబెట్టాలి, ఐదు ఆరు గంటలు నానబెట్టినా సరిపోయిద్ది. మనం ఎక్కువ శాతం స్టోర్ బియ్యంతో దోశలు వేస్తూ ఉంటారు కదా, ఈ బ్రౌన్ రైస్ అంటే కొంచెం ఇంకా రెండు గంటలు ఎక్స్ట్రానే నానబెట్టాలి. అందుకోసమే నిద్ర లేచిన తర్వాత ఎర్లీ మార్నింగే నానబెట్టేశాను. ఇంకా వీళ్ళు వచ్చేపాటికి దోశ పిండి కూడా మిక్సీ వేసి పక్కన పెట్టి దొండకాయ కర్రీ చేశా కదా, అవి గిన్నెలన్నీ సింకులో వేసి కడిగేశాను. ఇంకా ఈరోజు అయితే స్నాక్స్ మాస్టారు వాటర్ మిలన్ తీసుకొచ్చారు, అది కట్ చేసి ఇవ్వచ్చు అనేసి ఇంకా వేరే స్నాక్స్ అయితే ప్రిపేర్ చేయలేదు. బట్టలు కూడా చాలా ఉన్నాయండి, రెండుసార్లు మిషన్ అయితే వేశాను. బెడ్షీట్లు అలాగే రోజువారీ బట్టలు కూడా చాలా ఉన్నాయి. అన్నీ పైన నుంచి తీసుకొచ్చి క్రికెట్ మ్యాచ్ చూసుకుంటా మడతలు పెట్టి కబోర్డ్లు అయితే పెట్టేశాను. ఇంకా బట్టలు చాలా ఉన్నాయని చెప్పా కదా, బట్టలు ఒక గంట అయితే పట్టింది. ఇంకా గిన్నెలు కడగాలని చెప్పా కదా, ఆల్రెడీ ఆ స్టాండ్లో గిన్నెలు అయితే ఉన్నాయి మార్నింగ్ కడిగేసినవి. అవి వాటర్ అంతా పోయి కొంచెం బాగుంటాయి. ఇప్పుడైతే ఇంకా సర్దేశాను. స్పూన్స్ గరిటెలు ఎక్కువ పడతాయి అని చెప్తా కదా, అవి అలాగే ప్లేట్లు అన్నీ కబోర్డ్లో సర్దేసి తర్వాత మిగతా గిన్నెలు అయితే కడిగాను. అలా వాటి మీదే వేసేస్తే మళ్ళీ అవి కూడా తడిగా అయిపోతాయి. ఎప్పటికప్పుడు ఉదయం కడిగినవి అయితే మధ్యాహ్నం కానీ సాయంత్రం కానీ కడిగేటప్పుడు అంతవరకు అలమరలో పెట్టేస్తాను. తర్వాత మాస్టారు ప్రదీప్ వస్తే వాళ్ళ బాక్సులు ఉంటాయి, లంచ్ బాక్సులు. అవి వాళ్ళు వచ్చిన తర్వాత ఇంకేమైనా స్నాక్స్ తింటారు కదా, వాటితో పాటు క్లీన్ చేస్తాను. ఇంకా అన్నీ ఒకేసారి అలా సింకులో ఉంచేసామంటే ఇంకా బద్ధకం బాగా పెరిగిద్ది. అందుకోసమే ఎప్పటికప్పుడు గిన్నెలు కడిగేస్తాను. ఇంకా వీళ్ళు వచ్చే టైం అయిందనేసి కట్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టామంటే వాటర్ మిలన్లు చల్లగా బాగుంటుంది తినటానికి. ఈ వాటర్ మిలన్ కూడా మాకు అపార్ట్మెంటు దగ్గరలోనే ఉంటాయండి, మెయిన్ రోడ్డు పక్కనే కాబట్టి. ఇంకా ఈ సీజన్ వచ్చిందంటే ఇంకా అట్లా రోడ్ సైడ్ మొత్తం డేరాలు వేసి ఇంకా దాంట్లో ఉంచుతారనమాట. ఆటోలు కూడా వస్తాయి. ఈ మధ్య నాటుకాయలు వస్తున్నాయి, బాగుంటున్నాయి. అవి కూడా వందకి మూడు నాలుగు అని మైక్ అయితే వస్తుంది. నేను అవి తీసుకుందామనే లోపే మాస్టారు బయట నుంచి ఇంక ఈ హైబ్రిడ్ది అయితే తీసుకొచ్చారు. ఈ కాయ కూడా బాగుంది, మంచిగా రెడ్గా పండింది. నాటుకాయలు అయితే ఎప్పటికప్పుడు ఒక్కొక్క కాయ కట్ చేసుకొని తినేయచ్చు. ఇంతంత పెద్ద కాయ అంటే ఒక్క రోజులో తినలేము, అలాగనే బయట ఉంచితే పాడైపోద్ది. ఫ్రిడ్జ్లో ఏమో అస్సలు ఖాళీ ఉండదన్నమాట. ఇవి పెద్ద పెద్దగా కాయలు కదా, అయినా కూడా ఇంకా వీళ్ళ వరకు సరిపోను చిన్న చిన్న పీసులు కట్ చేసి మిగతాయి తర్వాత ఫ్రిడ్జ్లో సర్దేశాను. పిల్లలు చిన్నగా ఉన్నప్పుడైతే మంచిగా చిన్న చిన్న పీసుల్లా కట్ చేసి ఫోర్క్ వేసి ఇచ్చేదాన్ని. ఇంక ఇప్పుడైతే ఇలానే తినేస్తారు. ఇట్లా కొంచెం తింటేనే థ్రిల్లింగ్గా అనిపించిద్ది. మా ఫ్రిడ్జ్ మీరు వీడియోస్లో చూస్తున్నారు కదా, చాలా చిన్నదే. ఇంకా అలా కాయ కాయ పెట్టాలన్నా కూడా కష్టమే. ఇంక వీళ్ళు వచ్చే టయానికి కట్ చేసి ఇంకా మిగతాయి ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఇవి మాత్రం ఒక ఐదు నిమిషాలు ఫ్రిడ్జ్లో పెట్టి ఇంకా బయటికి తీసేసాను. కరెక్ట్గా వాళ్ళు స్కూల్ కాలేజీ నుంచి వచ్చే టయానికే కట్ చేస్తున్నా.
ఎండాకాలం వస్తుంటే మనకి ఎక్కువ గుర్తుకొచ్చేది వాటర్ మిలన్, బాగా పండిన మామిడికాయలేనండి. మామిడికాయలు రావడానికి ఇంకా చాలా టైం పట్టిద్ది కాబట్టి ఈలోపు వాటర్ మిలన్లు అయితే బాగానే తీసుకుంటారు. సాయంత్రం లాగంటే ఎక్కువ పని అయితే ఉండదు. నైట్ పని అంతా మధ్యాహ్నమే చేసేసుకుంటాను. మీరు ఎక్కువ శాతం అందుకనే మార్నింగ్ వ్లాగే పోస్ట్ చేస్తాను. ఎక్స్ట్రా పని ఉన్నా కూడా, బయటికి వెళ్ళే పని ఉన్నా మొత్తం మార్నింగే చేసేసుకుంటా. ఇంకా వీళ్ళు వచ్చే లోపేనమాట. వీళ్ళు వచ్చిన తర్వాత బయటకైతే అస్సలు వెళ్ళను. వా ప్రదీప్ వెళ్ళినా ఒప్పుకోడు, వాళ్ళతోనే స్పెండ్ చేస్తా.